పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం ఉప్పరపల్లి గ్రామంలో కరెంటు వైర్లు కిందకి వేలాడుతున్నాయని సమస్యను పరిష్కరించాలని అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా పట్టించుకున్న పాపన పోలేదన్నారు బీఆర్ఎస్ నాయకురాలు దాసరి ఉష. గాలిలో వేలాడుతూ ప్రమాదకరంగా మారిన విద్యుత్ వైర్ల నుంచి రక్షించాలంటూ పెద్దపల్లి కలెక్టర్ శ్రీహర్ష, విద్యుత్ శాఖ సూపరింటెండెంట్ ఇంజనీర్ సుదర్శన్లకు వినతి పత్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా ఉష మాట్లాడుతూ కొన్ని సంవత్సరాలుగా ఉప్పరపల్లిలో కరెంటు సమస్య అనేది విపరీతంగా ఉందని, గ్రామాల్లో టూ ఫేస్ లైన్ వైర్లు లూజ్గా ఉండి ఒకదానికి ఒకటి తగిలి కింద పడుతున్నాయన్నారు. దీంతో గ్రామస్తులకు ప్రమాదం పొంచి ఉందని విద్యుత్ శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్తే పట్టించుకున్న పాపాన పోవడం లేదన్నారు. సమస్యలను వెంటనే పరిష్కరించకపోతే ఎంతో మంది ప్రాణాలకు ప్రమాదం ఉందని వెంటనే సమస్యను పరిష్కరించాలని కోరారు.
ఓదెల మండలం ఉప్పరపల్లి గ్రామంలో కరెంటు సమస్య అనేటిది విపరీతంగా ఉంది. మరి ఆ ఉప్పరపల్లి గ్రామంలో ఎస్సీ కాలనీలో ప్రధానంగా అక్కడ పోల్కి పోల్కి మధ్యలో ఉన్న టూ ఫేజ్ లైన్ అది మొత్తం కూడా సాగిపోయి కిందకు లాగుతా కింద పడిపోయే విధంగా ఉంది. ఎవరైనా ఒక మనిషి ఎగిరితే తాకేటటువంటి హైట్లో ఉన్నప్పుడు మరి దాన్ని టైట్గా చేయాలి అని చెప్పేసి ఇక్కడ ఉండే యువకులందరూ కూడా ఓదెల మండలం కరెంటు డిపార్ట్మెంట్ ఏఈ గారిని సంప్రదించి మరి ఇది తక్షణమే పరిష్కారం చేయాలి అని చెప్పేసి వినతి పత్రం ఇచ్చారు. ఆ యువకులందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఇట్లాంటి ఏ కార్యక్రమంలోనైనా పోరాటం చేయడానికి బీఆర్ఎస్ మీ వెనకాల సిద్ధంగా ఉంది అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ అందరికీ జై భీమ్, జై తెలంగాణ.